ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞంలో ఏడు రోజులు వేలాది మంది ధ్యానులు యోగులు సాధకులు ప్రపంచం నలుమూలల నుంచి తరలివస్తున్నారు వారందరికీ షడ్రసోపేతమైన మహా అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించబడుతుంది యోగులకు ధ్యానులకు చేసే అన్న ప్రసాదం మహాపవిత్రం మహాపుణ్య కార్యక్రమం అన్నప్రసాదం జన్మ జన్మల పుణ్యఫలం ఈ మహా అన్నప్రసాదం ప్రసాదం కార్యక్రమంలో మీరు భాగస్వాముల వండి ప్రకృతి కృపకు పాత్రులు కండి మరిన్ని వివరాలకు